నా క్యాండిడేట్ కండువా కప్పిన అక్క, మీరు ఏమైనా విత్డ్రా అవుతారని నా ముందర చెప్పాలి. మీరు ఒకవేళ మీరే మ్యానిపులేట్ చేస్తున్నారు సార్.
నేను ఈయనే ఉండి- నేను కూడా పోను సార్.
నిన్నటి నుంచి కాదబ్బా, నిన్నటి నుంచి డిఎస్పి సైదిరెడ్డి అనే వ్యక్తి ఇక్కడనే ఉండి మా వాళ్ళకు ఫోన్లు చేసి ఒక ఆమెను కిడ్నాప్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఉల్టా మా భర్త మేము కిడ్నాప్ చేసిన మా మీద కేసులు పెట్టించి సార్ నిన్నటి నుంచి నడుస్తుంది.
తమ్ముడు అన్నతోటే సార్ మే
నిన్న రాత్రి నిన్న రాత్రి మూడు గంటలకు కూడా ఆమెతో మీరు కంప్లీట్ గా వీడియో రికార్డింగ్ తీసుకోమన్నారు.
తీసుకున్నా సార్, నేను అడిగినా
నేనేమంటున్నా, జరుగుతున్న దాంట్లో పోలీసు వాళ్ళు హెవీగా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి నాకు కొంచెం నేను యాజ్ ఇన్ఛార్జ్గా, బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా ఆమె దగ్గర ఉందాం, మీ మధ్యలోనే ఉంటా. నేనే చెప్తున్నా ఇంతసేపు వాళ్ళు పైసలు తీసుకుని వచ్చిన వెహికల్ని కూడా బైసికి పంపించిన సార్.
సార్. నేను వాళ్ళు రా సార్ నేను వాళ్ళు రాణిస్తలేను కదా, ఇద్దరు రాణిస్తలేను సార్.
నేనేమంటున్నా సార్, నేనేమంటున్నా మీరు కూడా మా మీద నమ్మకం లేదు, మీరు ఫోన్లు తీసి పక్కన పెట్టండి, పోలీసు వాళ్ళు అక్కడ ఉండండి, I'm ready willing sir.
నేను
ఇక్కడ ఫోన్లు ఎవరు ఉండకండి సార్.
నేను క్యాండిడేట్ క్యాండిడేట్ క్యాండిడేట్
సార్ నేను ఏమంటున్నా సార్, మీరు నిన్నటి నుంచి డిఎస్పి సైద్ రెడ్డి గారి కంప్లీట్ ఆల్ ఫోన్స్ మీరు ఒకసారి ట్రాకింగ్ చేయండి, ఇక్కడనే ఉన్నాడు. ఆయనకి ఇక్కడ ఇక్కడ ఆయన డ్యూటీ లేదు, ఆయన ఇక్కడనే ఉండి మొత్తం రాజకీయం చేస్తున్నాడు. ఒక పోలీస్ కాకుండా ఒక రాజకీయ నాయకుడిలాగా డ్యూటీ చేస్తున్నాడు. నా నా వాదన ఏంటంటే ఆల్రెడీ పదో వాటిని బెదిరించి వాళ్ళకి పైసలు చూపించి అన్ని చేసి నిన్న యునానిమస్ చేసినారు, యునానిమస్ చేసినారు.
మిగతా వాళ్ళు వెళ్ళండి
నేను నేను అడిగే ఒకటి రిక్వెస్ట్, ఒక్కసారి ఆమెకు దండం పెట్టి వెళ్ళిపోతా, ఎందుకంటే ఒకసారి దండం పెట్టి వెళ్ళిపోతా, నువ్వే ఉంటావు కదా పక్కన.
సార్ మీ క్యాండిడేట్ అన్నారు కదా
సార్ నేను ఏమంటా, దండం పెట్టి వెళ్ళిపోతా, అందుకే నా దగ్గరకు వచ్చి కండవా కప్పుకుంది
సార్, అందరినీ పంపించిన సార్. నేను ఇప్పుడు ఒకరు తీసుకొస్తే వాళ్ళు కూడా వస్తామంటారు. ఇప్పుడు ఇద్దరు బోత్ సైడ్స్ నామినేషన్ వేసింది కదా.
అక్క. అమ్మ నేను ఒకటే అంటున్నా, అల్టిమేట్గా మీ బిడ్డకి మీ బిడ్డకి ఒక విలువలు ఇచ్చిన మన జాతిలో, దానికోసం నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి.
డన్.
అర్థమవుతుందా?
ఇంకా అందరు పంపించు సార్, అందరు పంపించారు.
దా.
నేనేం నేను కూడా పోతా అంటలేను, నేను కూడా పోతా అంటే నువ్వు వచ్చాయి.
దా.
రావాలి. దా, దా, తమ్ముడు దా.
ఏమవుతుంది?